ఏపీ మాజీ మినిస్టర్, వైసీపీ సీనియర్ నేత పేర్ని వెంకటరామయ్య అలియాస్ పేర్ని నానికి ఊహించని షాక్ తగిలింది. అతని సతీమణి పేర్ని జయసుధపై తాజాగా మచిలీపట్నం పోలీసులు కేసు ఫైల్ చేశారు. ఆమె రేషన్ బియ్యం విషయంలో చాలా అక్రమాలకు పాల్పడిందని ఆరోపిస్తూ పౌర సరఫరాల శాఖ అధికారి కోటిరెడ్డి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. అతని ఫిర్యాదు మేరకు తాజాగా అధికారులు కేసు నమోదు చేశారు. మాజీ మంత్రి నాని తన భార్య పేర్ని జయసుధ పేరుతో మచిలీపట్నంలోని పొట్లంపాలెంలో ఓ రేషన్ బియ్యం గోదామును నిర్వహిస్తున్నారు. అయితే ఈ గోదాంలో 40,000 టన్నుల రేషన్ బియ్యం పట్టేంత సామర్థ్యం ఉంది. 2020లో జరిగిన ఒప్పందం ప్రకారం దీన్ని పౌర సరఫరాల సంస్థ అద్దెకు వాడుకుంటోంది. మాజీ పౌర సరఫరాల శాఖ మంత్రి కొడాలి నాని ఈ ఒప్పందం కుదిరించారు. బఫర్ ఇన్వెస్టర్ గా గోదాముగా వాడుకుంటూ ఇందులో పేదలకు పంచాల్సిన రేషన్ బియ్యాన్ని స్టోర్ చేస్తూ వస్తున్నారు. గరిష్టంగా 10,000 టన్నుల మేర స్టోర్ చేస్తుండగా వీటి నిర్వహణను పేర్ని అనుచరులు పర్యవేక్షిస్తున్నారు. అయితే గత పాలనలో అడిగేవారు లేరని perni nani అనుచరులతో కలిసి విచ్చలవిడిగా రేషన్ బియ్యాన్ని ఈ గోడౌన్ నుంచి పక్కదారి పట్టించినట్లు తెలిసింది. టీడీపీ అధికారంలోకి వచ్చాక లెక్కలు చూస్తే మొత్తంగా 90 లక్షల విలువైన 3,708 బస్తాల బియ్యం ఎన్నికల ముందే మాయం చేసినట్లు తేలింది. ఈ గోదాంలో 7,719 బస్తాలుంచగా వాటిలో 3,708 బస్తాలను గుట్టు చప్పుడు కాకుండా పక్కదారి పట్టించినట్లు పౌర సరఫరాల అధికారులు తెలుసుకున్నారు. ఆ సంస్థ ఎండీ మనీష్ జిలానీ ఆదేశాల మేరకు జిల్లా assistant manager CH Kotireddy Bandar police స్టేషన్లో ఈ విషయమై కంప్లైంట్ ఇచ్చారు. గోదాము యజమాని పేర్ని జయసుధ కావడంతో ఆమెను ప్రధాన నిందితురాలుగా కేసులో చేర్చారు. మేనేజర్ మానస్ తేజపై కూడా ఒక కేసు ఫైల్ అయింది. పోలీసులకు అందించిన ఫిర్యాదులో ఈ అద్దె గోదాములో 90 లక్షల విలువైన రేషన్ బియ్యం ఎక్కడికో వెళ్ళింది, సమగ్రంగా విచారణ చేయాలని కోరారు. ఇదిలా ఉండగా వేబ్రిడ్జి తూకంలో టెక్నికల్ ఇష్యూస్ వల్ల బస్తాలో లెక్కలు తేడా వచ్చి ఉండవచ్చని పేర్ని జయసుధ ఆరోపిస్తున్నారు. అంతేకాదు, గోదామును హడావుడిగా ఖాళీ చేయించడం వల్ల తరుగు వచ్చి ఉంటుందేమో అని అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. అయినా ఈ గోడౌన్ నిర్వహణ బాధ్యతలు పూర్తిగా తనవి కాదని ఆమె చెబుతున్నారు. బాధ్యతలు తనవి కాకపోయినా ఆ 90 లక్షలు తాను ఇస్తానని జేసీ గీతాంజలి శర్మకు రాసిన లేఖలో జయసుధ స్పష్టంగా తెలిపారు. దీంతో వారు తప్పు చేశారేమో అనే ఒక అనుమానం బలపడుతోంది.